హాయ్, హలో, నమస్తే. నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫ్రైడే రోజు వీడియో అండి. ఇది రంజాన్ నెల కదండి, అందుకే మేము ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి, అదేనండి రోజా ఉన్న వాళ్ళకి మేము iftar vindu అనేది ఏర్పాటు చేశామండి. ఒక ట్వంటీ మెంబర్స్ వరకు iftar vindu అయితే ఇచ్చామండి. నేను ఆ iftar విందుకి ఎటువంటి వంటలు ప్రిపేర్ చేశాను, నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను అన్నది ఈ వీడియో అండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసి వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక అయితే నేను వంట చేయడానికి ముందే ధనియాల పొడిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు ధనియాల పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ ధనియాల పొడి మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే, మనం షాప్ నుంచి ధనియాలు అనేవి తెచ్చుకోవాలండి. ధనియాలను కొద్దిగా వేయించుకోవాలండి. వాసన వచ్చేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. ఈ ధనియాలను మనం బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బరక బరకగా ఎప్పుడు మిక్సీ అనేది పట్టుకోకూడదండి. నెక్స్ట్ అయితే నేను బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే దానిలోనికి కాంబినేషన్గా చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. సేమియాను కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను టూ అవర్స్ ముందే టూ కేజీస్ రైస్ని బాగా వాష్ చేసుకున్నానండి. టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇక అయితే మంచి నీటిలో నానబెట్టేసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే రైస్ని నానబెట్టుకోవాలండి. ఈ విధంగా మనము రైస్ని నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది తొందరగా ఉడుకుతుంది, అలాగే పొడిపొడిలాడుతూ వస్తుందండి. నెక్స్ట్ అయితే నేను ఈ బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలను, అలాగే ఎర్రగడ్డలు, టమోటాలను అన్నింటినీ బాగా వాష్ చేసుకొని కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ వంటలు చేయడం నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేశానంటే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ నుంచే ఇక అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే నాకు హెల్ప్ చేసేవారు ఎవరు లేరు. అందులోనూ మా ఆయన స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇక అయితే నేను ఒక్కదాన్నే వీటిని అన్నింటినీ ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశానండి. అన్నీ కట్ చేసుకుని ఇక అయితే పక్కన ఉంచేసుకున్నానండి. ఇక్కడ చూడండి, బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి చెక్క, లవంగాలు, యాలకులు కంపల్సరిగా ఉండాలండి. ఇవి ఈ మూడు కంపల్సరిగా ఉండాలి. వీటి వల్ల మనకు చాలా చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. అలాగే బిర్యానీ ఆకును కూడా తీసుకున్నాను. అలాగే మనకు కావలసినది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ముందు రోజే అల్లం వెల్లుల్లి పేస్ట్ను ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఈ రోజైతే పెద్ద కష్టంగా అనిపించలేదండి. నేను ఎప్పుడు బగారా రైస్ ప్రిపేర్ చేసిన, చికెన్ కర్రీ ప్రిపేర్ చేసిన, మటన్ కర్రీ ప్రిపేర్ చేసినప్పటికీ కూడా చెక్క, లవంగాలు, యాలకులు మటుకు అస్సలు మిస్ చేయనండి. ఎందుకంటే ఇవి వేయడం వల్ల మనకైతే ఒక మంచి వాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే దీనిలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఇప్పుడైతే నేను స్టవ్ను ఆన్ చేసుకొని ఒక సెరవను అనేది పెట్టుకున్నాను. సెరవ పెట్టుకొని దానిలోనికి తగినంత ఆయిల్ని వేసుకున్నానండి. టూ కేజీస్కి ఎంత ఆయిల్ అవసరమో అంత ఆయిల్ని వేసుకున్నాను. వేసుకొని అది బాగా వేగిన తర్వాత దానిలోనికి చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసాను. అవి బాగా వేగిన తర్వాత నెక్స్ట్ నేను ఇప్పుడు ఆనియన్ని యాడ్ చేస్తున్నానండి. ఈ ఆనియన్ను యాడ్ చేసి మనం బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిన తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును యాడ్ చేశానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే అల్లము, తెలవాయలు మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ దానిలోనికి కొద్దిగా ఉప్పు, పసుపు, ఆయిల్ను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇక అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు అస్సలు ఖరాబ్ అవ్వదండి. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి కట్ చేసుకున్న కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ అలాగే మెంతాకు ఉంటుంది కదండి, మెంతాకు కూడా వేసేయాలండి. మెంతాకు అనేది బగారా రైస్కి ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇక అయితే వీటినన్నింటినీ మనం నూనెలో బాగా వేయించుకోవాలండి. మంచి వాసన వస్తుందండి వేగినప్పుడు. బాగా అయితే నూనెలో అయితే మనం వేయించుకోవాలి. నేను ఎప్పుడు బగారా రైస్ చేసినప్పటికి కూడా మెంతాకునైతే కంపల్సరిగా వేస్తానండి. ఈ విధంగా మనం నూనెలో బాగా మెత్తగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ చూడండి కొద్దిగా వాటర్ను యాడ్ చేస్తానండి, కొద్దిగానే. ఎందుకంటే ఇక్కడ అడుగు అనేది మాడిపోతుంది కాబట్టి మనము కొద్దిగా అయితే వాటర్ను యాడ్ చేయాలండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను కట్ చేసుకున్న టమోటాలను కూడా యాడ్ చేస్తున్నానండి. వాటర్ని అయితే కొద్దిగానే యాడ్ చేయాలండి, మాడిపోకుండా ఉండడానికి కోసం మాత్రమే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఈ టమోటాలు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. నెక్స్ట్ దీనిలోనికి నేను తగినంత ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు మనము వేయించుకోవాలండి. నెక్స్ట్ దీనిపైన ప్లేట్ పెట్టేసి ఇక అయితే తొందరగా ఉడుకుతాయి కదండి టమోటాలు, కాబట్టి నేను ప్లేట్ను పెట్టేసి మెత్తగా అయితే ఉడికించుకుంటున్నానండి.
నెక్స్ట్ అయితే ఈ బగారా రైస్లోకి కావాల్సినవి నేనైతే ధనియాల పొడి అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే ఉడికిన తర్వాత నెక్స్ట్ మనము దీనిలోనికి గరం మసాలా, ధనియాల పొడిని కూడా యాడ్ చేసి బాగా మనము వేయించుకోవాలండి. చూడండి, కొద్దిగా వాటర్ను వేయడం వల్ల కింద అడుగు అనేది మాడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా అయితే మెత్తగా వేగిన తర్వాత మనం దీనిలోనికైతే వాటర్ను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను బియ్యాన్ని నానబెట్టాను కదండి, ఆ వాటర్ని ఎసురు వేయడానికి తీసుకుంటున్నానండి. బియ్యంలో ఉన్న వాటర్ని మొత్తము తీసేసేయాలండి. పక్కనకి తీసేసి బియ్యాన్ని సపరేట్ అనేది చేసేసుకోవాలండి. చూడండి, నేను మొత్తము బియ్యంలో అనేది వాటర్ అస్సలు లేకుండా ఈ విధంగా వంచేసుకుంటున్నాను. చూడండి, మీరు కూడా ఇదే విధంగా చేయాలండి. బగారా రైస్ ప్రిపేర్ చేసినప్పుడు మనమైతే కొత్త బియ్యం అయితే గన బియ్యం అనేవి కొత్త బియ్యం అయితే గ్లాసుకు గ్లాసున్నర చొప్పున యాడ్ చేయాలండి. అదే పాత బియ్యం అయితే గ్లాసుకు రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఒక్క ఇంకోసారి చెప్తాను చూడండి, పాత బియ్యానికైతే గ్లాసుకు గ్లాసున్నర యాడ్ చేయాలి వాటర్ను. అదే పాత బియ్యం అయితే గ్లాసుకు రెండు గ్లాసులు అనేది యాడ్ చేయాలండి. నేను ఇప్పుడు యూస్ చేసిన బియ్యం కొత్త బియ్యం అండి, కాబట్టి కొత్త బియ్యానికి గ్లాసుకు గ్లాసున్నర మాత్రమే ఎసురు అనేది పోయాలండి. అదే వాటర్ అనేది యాడ్ చేయాలి. నేను ఇక్కడ చూపించే డబ్బా అర్ధసేరు డబ్బా అండి. నేను ఈ అర్ధసేరు డబ్బాతో నాలుగు డబ్బాలు వేసానండి, కాబట్టి టూ కేజెస్ రైస్ అని చెప్తున్నానండి. కాబట్టి నేను ఎసురు అయితే గ్లాసుకు గ్లాసున్నర చొప్పున ఈ డబ్బాతో నేను ఆరు డబ్బాల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా వాటర్ను మనం ఖచ్చితంగా యాడ్ చేయాలండి. అప్పుడే మనకు ఆ రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక అయితే నేను వాటర్ యాడ్ చేశాను. వాటర్ను యాడ్ చేసిన తర్వాత ఇక ప్లేట్ అనేది మూసేయాలండి. మనకు వాటర్ అనేది మరుగుతున్నప్పుడు మాత్రమే మనం దానిలోనికి బియ్యాన్ని అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు చూడండి, వాటర్ ఎంత బాగా మరుగుతుందో. ఈ ఈ విధంగా మరుగుతున్న వాటర్లకి నేను చూడండి రైస్ని యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా కేర్ఫుల్గా అనేది యాడ్ చేయండి, లేకపోతే ఈ కాలే కాలే వాటర్ అనేది మన చేతి మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొద్దిగా చాలా జాగ్రత్తగా అనేది యాడ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా రైస్ అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చూసుకొని యాడ్ చేసేసేయండి. ఈ విధంగా మనము రైస్ను యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలియబెట్టి ఇకైతే ప్లేట్ అనేది మూసేసి మనము రైస్ని కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, మాడిపోతుందేమోనని అడుగు. ఇక్కడైతే సరేసురు వేసాము కాబట్టి మధ్య మధ్యలో కలియబెట్టుతూ చూస్తూ ఉండాలండి. ఇక్కడైతే నేను ఇంకొక స్టవ్ మీద అయితే నేను సేమియా పాయసం అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసము నెయ్యిని వేసుకున్నాను. గిన్నెలో నెయ్యిని వేసుకొని ఫస్ట్ బాదము, నెక్స్ట్ కొబ్బరిని వేయించి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ సేమియాను కూడా యాడ్ చేసి సేమియాను కూడా వేయించుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి.
ఈ విధంగా సేమియాను వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక అదే సెరవలోకి నేను వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా పాలను కూడా యాడ్ చేయాలండి. సేమియా అనేది కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా ఉండాలి కాబట్టి నేనైతే వాటరు అలాగే పాలను కూడా కొద్దిగా ఎక్కువగా యాడ్ చేశానండి. ఇప్పుడైతే నేను యాలకులను కూడా దీనిలోనికే వేస్తానండి. యాలకులు అనేవి ఒక ఐదారు తీసుకున్నాను. ఇవి ఒలిచేసుకొని ఇక అయితే పౌడర్ అనేది చేసుకొని ఇప్పుడే నేను ఆ వాటర్లోకి వేసేస్తున్నానండి. రైస్ను ఈ విధంగా మధ్య మధ్యలో కలియబెడుతూ మాడిపోతుందా లేదా అని చూసుకుంటూ ఉండాలండి. ఇక అయితే రైస్ అనేది కింద కొద్దిగా మాడిపోతూ ఉన్నట్లు అనిపించి నేనైతే మంటను మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టేసుకొని ఇక అయితే ప్లేట్ను మూసేస్తున్నాను. ఇక అయితే కొద్దిసేపు ఉన్న తర్వాత మనం స్టవ్ను బంద్ చేసేసేయాలండి. ఇక అయితే వన్ అవర్ వరకు మనమైతే ప్లేట్ను ఓపెన్ అనేది చేయకూడదండి. ఆ విధంగా చేయకుండా ఉండడం వల్ల మనకైతే రైస్ అనేది బాగా బీడ్చుకుంటుందండి. ఇదైతే ఒక టిప్ అండి. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఈ బిర్యానీ అయినా కానీ మనము స్టవ్ను బంద్ చేసిన తర్వాత ఒక half an hour one hour వరకు ప్లేట్ అనేది ఓపెన్ అనేది చేయకూడదండి. ఇప్పుడైతే సేమియా ఎసురు అనేది కాగిందండి. నేనైతే ఇక దీనిలోనికి వేయించుకున్న సేమియాను యాడ్ చేస్తున్నానండి. రైస్లోని వాటర్ మొత్తం బీడ్చుకుంది చూడండి. ఇక అయితే ప్లేట్ పెట్టేసి ఇక అయితే స్టవ్ అనేది నేను బంద్ చేసి ఇక అయితే పక్కన పెట్టేస్తున్నానండి. ఇక అయితే నేను అదే స్టవ్ మీద సేమియాను కూడా యాడ్ చేశాను. సేమియా కూడా ఉడికిపోయిందని కొద్దిగా వాటర్గా అనిపించి నేనైతే కొద్దిగా ఉప్మా రవ్వను కూడా యాడ్ చేశానండి. సేమియా కూడా ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, బగారా రైస్ను చూపిస్తున్నాను చూడండి. వన్ అవర్ తర్వాత చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మా ఆయన ఇంటికి వచ్చేటప్పుడు చికెన్ తెస్తారండి. ఇక అయితే నేను చికెన్ తెచ్చిన తర్వాత చికెన్ ఒక్కటి ప్రిపేర్ చేయాలండి. మా ఆయన ఇంటికి వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. చికెన్ తెచ్చారు ఇంటికి వచ్చేటప్పుడు. ఇక చికెన్ కూడా ప్రిపేర్ చేశానండి. ఆ క్లిప్ అనేది యాడ్ చేయలేకపోయాను. ఇప్పుడు టైం అయితే నైన్ ఓ క్లాక్ అవుతుందండి. మా ఇంటికి అందరూ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు వచ్చారు. మా రిలేటివ్స్ అలాగే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు అందరూ వచ్చేసారండి. ఇక అయితే భోజనాలు కూడా పెట్టేశాము, తినేసి కూడా వెళ్ళిపోయారండి. ఇక అయితే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అనిపించి నేనైతే వీడియో ఏమీ తీయలేదండి. కొందరు ఇష్టపడతారు వీడియోస్లో కనిపించడానికి, మరి కొందరు ఇష్టపడరు కదండి. కాబట్టి అందుకే నేను వీడియో అనేది తీయలేదండి. మా కెపాసిటీకి తగ్గట్లు మేమైతే భోజనాలు పెట్టేశామండి రంజాన్ నెలలో. అదేనండి దావత్ అయితే ఇచ్చేసామండి. నాకైతే చాలా చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. మా ఆయన ఇంటికి వచ్చిన వెంటనే ఇకైతే చికెన్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి. అలాగే పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇక అయితే అందరూ తిన్న తర్వాత ఈ కొద్దిగా మిగిలిందండి.
నెక్స్ట్ ఇక్కడ ప్లేట్స్ అన్నీ కూడా ఎత్తేసాను. ఇక అయితే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళకి, పక్కన ఉన్న వాళ్ళకి ఒక ఐదు ఇళ్ళకైతే నేనైతే బగారా రైస్, చికెను, అలాగే సేమియా కూడా వాళ్ళకు పెట్టిచ్చేసానండి. వాళ్ళనేం పిలవలేదు, అందుకే అందరికీ పెట్టగా ఇక అయితే రైస్ అయితే కొద్దిగా మిగిలింది, అలాగే చికెన్ కూడా కొద్దిగా మిగిలిందండి. మా ఇంట్లో iftar విందు అయితే ఈ విధంగా జరిగిందండి. ఓకేనండి, న్యూ పర్సన్స్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.